ఈ ఐఏఎస్లు కావడానికి కూడా ఈ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇటువంటి మన రాష్ట్రంలో ఎవరైనా కూడా యువత కూడా ఆస్పైర్ చేస్తుంది. దీంట్లో కూడా ఒక సాచురేషన్ పద్ధతిలో ఇక్కడ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే కథలు రావాలి అనే తపన తాపత్రయంతో, ఇది కూడా ఒక ఆస్పిరేషన్ కావాలి అనే ఆరాటంతో దీనికి కూడా సంబంధించి కూడా ఈరోజు మరో కార్యక్రమం కూడా ప్రారంభిస్తా ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా కూడా ప్రిలిమ్స్ పాస్ అయితే వాళ్ళకు ₹1,00,000 ఇచ్చేట్టుగాను, ఎవరైనా కూడా ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు వాళ్ళు ఎలివేట్ అవుతే దానికి ఇంకొక 50,000, లక్ష, మొత్తంగా 1.5 లక్ష అందాకపోతే వాళ్ళకి ఇచ్చేట్టుగాను, ప్రిలిమ్స్ పాస్ అయినా కూడా ₹1,00,000 వచ్చేట్టుగాను, ఎన్నిసార్లు వాళ్ళు రాసినా ఎన్నిసార్లు వాళ్ళు ఆ స్టేజ్కు పోయినా కూడా ఈ సపోర్ట్ మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ మంది మోటివేట్ అవుతారు, ఇంకా ఎక్కువ మంది కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు మన రాష్ట్రం నుంచి వచ్చే చదువులు మన రాష్ట్రంలో అవైలబుల్గా ఉంటాయి, అవుతాయి, రావాలి అని తపన తాపత్రయంతో కూడా అడుగులు వేగంగా వేస్తూ ఈ డైరెక్షన్లో కూడా ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నాం.